కొంచెం సౌండ్ తగ్గించండి అమ్మా. బ్యాండ్ బ్యాండ్ కొద్దిసేపు ఆగండి. బ్యాండ్ కొద్దిసేపు ఆగండి.
రెండు నిమిషాలు బ్యాండ్ ఆపాల. రెండు నిమిషాలు బ్యాండ్ కొద్దిసేపు.
అన్నా రాకేష్ రెడ్డి గారు తమ అమూల్యమైన మాట మాట్లాడతారు.
ఇప్పుడు రాకేష్ రెడ్డి ఆర్మూర్ నుండి విచ్చేసి అమ్మవారి యొక్క ఆశీర్వచనాలు తీసుకున్నారు. రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు మహంకాళి అమ్మవారి బోనాలు ఉత్సవం సందర్భంగా ఈ కమిటీ పెద్దలు మరియు ముఖ్య ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ బోనాలు శుభాకాంక్షలు. ఇక్కడ నేను గమనించింది ఏంటంటే భక్తుల కన్నా ఎక్కువ పోలీసు వాళ్ళకి టెన్షన్ ఎక్కువ ఉంది. అంటే మీరు హిందువులు గమనించాల్సింది, రాను రాను ఇంకా యూనిఫామ్లు పెరగవలసి వస్తుంది మనం బతకాలంటే. నేను కొద్దిగా ఒక కిలోమీటర్ ముందు వస్తుంటే ఒక గుడి దగ్గర ఒక పోలీసోడు, ఒక భక్తుడు, ఒక పూజారి, ముగ్గురే మిగిలినరు ఆ గుడి దగ్గర. ఇది హిందువులకు కనువిప్పు కావాలి. ఆరు వేల మంది వైష్ణవదేవికి యాత్రకెళ్తే అరవై వేల మంది ఏకే ఫార్టీ సెవెన్లు బందోబస్తున్న భారతదేశం ఇది. చూడండి ఆ యూనిఫాములు వస్తుంటే చూడండి, ఏకే ఫార్టీ సెవెన్లు ఎన్నొద్దులు కాపాడుతాయి ఈ తుపాకులు మనని, ఎన్నొద్దులు కాపాడుతాయి ఈ యూనిఫాములు మనని. మనని కాపాడేది మనకు మనమే, మనకు మనము, ఒకరికొకరు, హిందూ హిందూ బాయి మాత్రమే. ఈ భయంకరమైన వాతావరణం పోవాలంటే ఇట్లాంటి ఉత్సవాలు జరుపుకోవాలి.